ఇదంతా కూడా తాత్కాలికమైనటువంటిదే. ఈ లోకము లోకంలో ఉన్నదంతా కూడా తాత్కాలికమైనదే. నిరంతరం ఉండేది ఒకటి ఉంది, నిత్యం ఉండేది ఒకటి ఉంది. దానికి బైబిల్ పెట్టిన పేరేంటిదంటే పరలోకము అని. ఏ లోకం అంట? పరలోకము అని.
సమాధాన గృహంబులోను సమాధాన కర్త స్తోత్రములు. సమాధాన గృహంబులోను సమాధాన కర్త స్తోత్రములు. క్రీస్తు యేసు మనకీలలో నిత్య సమాధానము. క్రీస్తు యేసు మనకీలలో నిత్య సమాధానము. మద్యపు గోడను కూలద్రోసెను, మద్యపు గోడను కూలద్రోసెను, నిత్య శాంతిని మనకొసగిల్, నిత్య శాంతిని మనకొసగిల్. సమాధాన గృహంబులోను సమాధాన కర్త స్తోత్రములు. సమాధాన గృహంబులోను
స్తోత్రములు చెల్లిస్తున్నాం.
సమాధాన కర్త స్తోత్రములు.
మరి లక్ష్మీ ప్రసన్న శ్రీదేవక వారి గృహంలో ఈ దాసులమైన మేము ఈ దినాన ప్రవేశించగలిగినాం. మీ రక్తాన్ని చేతపట్టుకొని మీ కనికరము, మీ దయ, మీ యొక్క కటాక్షము ద్వారా వారికి ఇచ్చిన గృహాన్ని బట్టి కూడా స్తుతులు స్తోత్రములు. మొదటి తిమోతి నాలుగు ఐదు ప్రకారము ప్రభా, అది వాక్యము ద్వారా ప్రార్థన ద్వారా పరిశుద్ధపరచబడతారని లేఖనాలు తెలియజేస్తున్నాయి. స్తోత్రములు.
ఈ గృహమును తండ్రి మరి వాక్యము ద్వారా ప్రార్థన ద్వారా మీరు పరిశుద్ధపరచుము, మీ రక్తాన్ని ప్రోక్షించుము. ఈ హాల్లో, బెడ్రూమ్లో, కిచెన్లో స్తోత్రములు చెల్లిస్తున్నా. చేరొచ్చిన బిడ్డలకి కూడా కొన్ని మాటలు అనుగ్రహించు. అనేక సార్లు నీ మాటలు విన్నారు, అయినా వారికి మీరు తరుణమిచ్చినారు.
డిస్టర్బ్ చేస్తారు. నేను పంపించాను.
దేవానికి స్తోత్రములు కనికరించు. నీ ఉద్దేశంలో ఉన్న వారితో మీరు మాట్లాడుతూరండి. దేవా, ఏ ఒక్క వ్యక్తి నశించడం నరకానికి వెళ్ళడం మీకు ఇష్టం లేదు. అందరూ అంతటా మారు మనసు పొందాలని మీరు ఆశిస్తుంటున్నారు. కనుక కొన్ని మాటలు తండ్రి అనుగ్రహించిన కొంత సమయాన్ని మాకు ఇవ్వండి. దేవుని కనుక మీరు మార్చండి. మీరు చేసిన మేలు కొరకై స్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
కూర్చోండి.
చిన్ని కృష్ణ, లక్ష్మీ నరసింహ ముగ్గురు అన్నదమ్ములు.
చిన్ని చిన్ని కృష్ణ.
చిన్ని కృష్ణ, ఆ, లక్ష్మీ నరసింహ, లక్ష్మీ ప్రసన్న ముగ్గురు.
తిమోతి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనంలో
కింది కన్నా పోండి, లోపల కన్నా రండి. చెప్తే వినపడుతుంది కదా?
మనం ఒక మాట చూస్తున్నాం.
రాకున్నారు.
ఏలయనగా దేవుని వాక్యం వలన ప్రార్థన వలన ఆ, ఈ స్థలం ఎట్లా పవిత్రపరచబడుతుంది? మీరు దయచేసి ఒక ఐదు నిమిషాలు వాక్యం వినండి. దేవుని వాక్యం వలన ప్రార్థన వలన పరిశుద్ధపరచబడుతుందంట. ఎంత మంచి వాక్యం చూడండి. వాక్యం ఎవరు? ఆ మంచి మాట చెప్పినాడు. ఎవరు వాక్యం? ఎవరు? యేసయ్య కదా. కనుక యేసయ్య ఏం చేసినాడంటే మన కొరకు పరలోకం వదిలి భూలోకానికి వచ్చి మనందరి కొరకే రక్తం కార్చినాడు. కనుక ఆ రక్తాన్ని చేతపట్టుకొని మేము ప్రవేశించిన గృహంలోనికి. కానీ ఈ గృహం ఏమైంది? పరిశుద్ధపరచబడింది. ఇందులో ఉన్నటువంటి మరణము మచ్చంతా కూడా వెడిలిపోతుంది. ఏసునామాను మనం ఉచ్చరించిన, ఏసునామాను మనం ప్రవేశించిన, ఏసునామాను మనం ప్రార్థన చేసినా ఏమైతుంది? పరిశుద్ధపరచబడుతుంది. మంచిది. ఇప్పుడు ఈ గృహం పరిశుద్ధపరచబడింది, మనం పరిశుద్ధపరచబడాలి. ఈ గృహం పరిశుద్ధపరచబడింది, గృహం మంచిగా కట్టబడింది, దీనిలో మనం ప్రవేశించడం మంచిదే. కనుక మన గృహం ఉంది కదా, ఏది మన గృహం అంటే మన హృదయం. ఈ గృహంలోనికి యేసయ్య ప్రవేశించాలి. యేసయ్య ప్రవేశించాలంటే ఈ గృహం కూడా ఏం కావాలా?
కట్టబడాలి.
ఆ కట్టబడాల. రెండోది కూడా ఏం కావాలా?
పరిశుద్ధ
ఫస్ట్ కట్టబడింది, ప్రార్థనతో వాక్యంతో ప్రవేశించినాము, పరిశుద్ధపరచబడింది కదా. మన యొక్క హృదయము పరిశుద్ధపరచబడాలంటే మన హృదయాన్ని మనం ఏం చేయాలా?
పరిశుద్ధ
ఆ యేసుక్రీస్తు రక్తాన్ని మనం ఆశ్రయించాలి. అర్థమవుతుందా? యేసుక్రీస్తు ప్రభువాన్ని మనం ఆశ్రయిస్తే, యేసుక్రీస్తు రక్తములో అనగా మన పాపములు కడుక్కుంటే మనం ఏమైతాము? మనం పరిశుద్ధులమైతాం, మనం పరిశుద్ధపరచబడతాం. చూడండి ఒక మాట చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయం. చాలాసార్లు మీరు వాక్యం వినింటారు, ఆయన కూడా కొంత సమయం ఇచ్చిన ప్రభు. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం చూడండి.
ఆదియందు వాక్యం, వాక్యం దేవుని, వాక్యం దేవుని.
ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. సరే, పద్నాలుగు వచనం చూడమ్మా.
ఆ వాక్యం శరీరధారి
ఆ వాక్యము చూడండి, ఏ వాక్యము? దేవుని యొద్ద ఉన్న వాక్యమే. చదవమ్మా.
ఆ వాక్యం శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడు.
ఆ వాక్యము శరీరధారి అయి, చూడండి, శరీరధారి అయి, ఎవరా శరీరధారి? యేసుక్రీస్తు ప్రభువారు. కనుక మన కొరకు మన కొరకు వచ్చినాడు. గలతీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం. గలతీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపినాడు.
పంపాను.
ఎందుకు పంపినాడు? మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువు ఒక మాట. ఈరోజు ఏం జరిగిందంటే హడావుడిలో అద్దాలు మార్చి వచ్చిన.
ఆమె ఒక కుమారుని కనును ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును.
ఆ మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటి చదవమ్మా. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, విడిపించును. చూడండి, కనుక యేసుక్రీస్తు ఎందుకు వచ్చినాడని మనం చూడగలిగితే ఆయన రక్షించడానికి, ఆయన విడిపించడానికి. ఎంత మంచి దేవుడో చూడండి. కనుక ఎవరిని రక్షించాలా, ఎవరిని విడిపించాలా? చీకటిలో అంధకారము దుర్గంధములో జీవిస్తున్న ప్రతి మానవుని కూడా యేసు ప్రభువారు ఎవరంటే విడిపించేటువంటి దేవుడు ఆయన, ఆయన రక్షించేటువంటి దేవుడు ఆయన. ఎంత మంచి దేవుడో చూడండి. కనుక ఈ ఉదయం ఈ మధ్యాహ్నం ఒక ప్రశ్న, అనగా ఈ రక్షకుడు నీకు రక్షకుడు అయినాడా? లేకపోతే నువ్వు రక్షించబన్నావా? లేకపోతే నువ్వు పరిశుద్ధపరచబన్నావా? పరిశుద్ధపరచబడకపోతే, రక్షించబడకపోతే, ఈ రక్షకుడు నీకు దేవుడిగా కాక కాలేకపోతే దేవుని రాజ్యాన్ని మనం ఏమాత్రం కూడా మనం పొందలేం. అర్థమవుతుంది కదా? ఇదంతా కూడా తాత్కాలికమైనటువంటిదే. ఈ లోకము లోకంలో ఉన్నదంతా కూడా తాత్కాలికమైనదే. నిరంతరం ఉండేది ఒకటి ఉంది, నిత్యం ఉండేది ఒకటి ఉంది. దానికి బైబిల్ పెట్టిన పేరేంటిదంటే పరలోకము అని. ఏ లోకం అంట?
పరలో
పరలోకము అని. కానీ ఈ పరలోకానికి మనం వెళ్ళాలంటే యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా వెళ్ళాలి. ఎట్లా చెప్పగలం? యోహాను సువార్త చూడండి, పద్నాలుగో అధ్యాయము ఏడో వచనం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఏడో వచనం.
మీరు నన్ను ఎరిగి ఉంటే,
అమ్మా పద్నాలుగు ఏడు ఏదైనా ఆరో వచనం.
ఆ రోజు
యేసు నేనే మార్గము, సత్యమును, జీవమును, నా ద్వారానే
ఆ యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప అన్నాడు.
ఎవడును తండ్రి యొద్దకు.
ఎవరు కూడా వెళ్ళలేరంట. చూడండి, కనుక పరలోకానికి వెళ్ళాలంటే ఎవరి ద్వారా వెళ్ళాలా? యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా వెళ్ళాలా? వెళ్ళాలంటే ఏం చేయాలా? యేసయ్యా నేను పాపినయ్యంటే సార్, మన పాపములు ఏమైతాయి? క్షమించబడతాయి. మనం పరిశుద్ధపరచబడతాం. మన పేరు జీవగ్రంథములో రాయబడతాయి. మన ఉగ్రత నుంచి మనం తప్పించబడతాం. ఇలాంటి భాగ్యము మనకి ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువు పరలోకం వదిలి భూలోకానికి వచ్చి మనల్ని ప్రేమించి మన కొరకై అనగా మనకు రావాల్సిన శిక్షను యేసు ప్రభువు కల్వరిలో ఆయన భరించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. ఎంత మంచి దేవుడు చూడండి. ఆయన సమాధి ఖాళీగా ఉన్నది. భూమి మీద ప్రపంచంలో అనగా చూడగలిగితే సమాధి ఖాళీగా ఉంది ఎవరిదంటే యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే. అంటే ఆయన ఎవరంటే ఆయన సజీవుడు, తిరిగి లేచిన వాడు. ఆయన ఎక్కడికి పోయినాడు? పరలోకానికి పోయినాడు. ఆయన స్థలం సిద్ధపరిచి మళ్ళీ రాబోతున్నాడు. తీసుకుని పోవడం తీసుకుని పోవడానికి కనుక ఎవరు తీసుకెళ్తాడు? యేసుక్రీస్తు రక్తం మీద కడగబడిన వారిని, యేసుక్రీస్తుని అంగీకరించిన వారిని, యేసునందు విశ్వాసం ఉంచిన వారిని, యేసును నమ్మిన వారిని ఆయన తీసుకుని వెళ్తాడు పరలోకానికి. నమ్మకపోతే ఇంకా అది భయంకరం. కనుక దేవుని ఆలోచన ఏంటిదంటే ప్రతి వ్యక్తి కూడా ఆ నామం విశ్వాసం ఉంచాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆయనకి ఏమి ఇవ్వాల్సిన అక్కర్లే, ఎక్కడికి వెళ్ళాల్సిన అక్కర్లే, ఏమో చేయాల్సిన అక్కర్లే. ఒక చిన్న ప్రార్థన. నేను కూడా మీలాగా అవుతున్నానా, వాక్యం విన్నా నా హృదయం బద్దలైపోయింది, యేసుని అంగీకరించిన నా పాపం క్షమించమని. కనుక ఇలాంటి భాగ్యం మీకు కావాలని అన్న దాదాపు రెండు రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాడు. అన్న ఒకసారి వచ్చి పోరా అని చెప్పేసి రాలేమని చెప్పేసినాము. మళ్ళీ మనసు ఒప్పుకోలేదు. అయ్యా రెండు మాటలు నాకు చెప్తాను కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అని చెప్పేసి మళ్ళీ బయలుదేరి వచ్చేసేసిన. తలంపు ఏంటంటే యేసు ప్రభువు చాలా ప్రేమ గలవాడు, దయగలవాడు, కనికరం గలవాడు, కృప గలవాడు. ఆయన మనల్ని ప్రేమించి మన కొరకు తన ప్రాణం పెట్టినాడు కల్వరి సిలువలో. ఎంత ప్రేమ గల దేవుడు చూడండి. మనల్ని ప్రేమించే వారు ఎవరు? మన కొరకే ప్రాణం పెట్టేవారు ఎవరు? మన కొరకే రక్తం కార్చేవారు ఎవరు? మన కొరకే అవమానపరచబడేవారు ఎవరు? మన కొరకే నిందించి నిందించబడేటువంటి వారు ఎవరు? కానీ నీకు నాకు రావాల్సిన శిక్షను, నీకు నాకు రావాల్సిన అవమానమును యేసు వారు కల్వరిలో భరించినాడు. ఎంత ప్రేమ గల దేవుడు చూడండి. ఆయన చేతుల్లో మేకులు కొట్టబడినాయి, కాళ్ళ మేకులు కొట్టబడినాయి, తలలో ముళ్ళ కిరీటం పెట్టబడింది, పక్కలో బల్లెపోటు, శరీరం అంతా కూడా రక్త సిద్ధమైపోయింది. అంతగా యేసు ప్రభువారు మన కొరకే కల్వరిలో ఆయన క్రయధనం చెల్లించినాడు, రక్తాన్ని కార్చినాడు. ఆ రక్తం ధరలో మన పాపములు కడుక్కుంటే సార్ మనం ఏమైతామో పరిశుద్ధపరచబడతాం. మన పాపాలన్నీ ఆయన తొలగించి వేస్తాడు, మన పాపాలన్నీ తీసివేస్తాడు, యథార్థవంతులుగా చేస్తాడు. ఇంతే, ఎక్కడికి వెళ్ళి ఏదో చేయాల్సిన అక్కర్లేదు. అంత మంచి దేవుడు ఈ మధ్యాహ్నం మనతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు నేను నువ్వు చేయవలసిన ఏంటండి, అయ్యా నన్ను కరుణించవా, నా కొరకు లోకానికి వచ్చి ఆ చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినవంటే అంటే చాలు, యేసయ్య క్షమిస్తాడు. ఒక మాట చదివి ప్రార్థన చేస్తాము. ఆ మొదటి రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం చూడండి.
మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం.
పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును
మన పాపములను మనం ఒప్పుకుని యెడల, ఆయన అంటే ఎవరు? యేసు ప్రభువు నమ్మదగిన దేవుడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి చూడండి పవిత్రులుగా చేయును.
నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
ఆ హెబ్రీ రాసిన పత్రిక పన్నెండు పద్నాలుగులో చూడండి ఒక మాట. హెబ్రీ రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పద్నాలుగు వచనం,
అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి.
అందరితో సమాధానమును పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించుడి.
పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడడు.
పరిశుద్ధత లేకుండా ఎవరు కూడా ప్రభును చూడలేడు. ఎట్లా వస్తుంది పరిశుద్ధత? ఎప్పుడైతే మనం ఒప్పుకుంటామో, ఎప్పుడైతే ఒప్పుకొని వదిలిపెట్టేస్తామో, మనకు పరిశుద్ధత లేకపోతే పవిత్రము పరిశుద్ధులం అయిపోతాం. అప్పుడు మనం ప్రభువును చూడగలుగుతాం. ఎంత మంచి మాట చూడండి. వాక్యం ఏం చెప్తుంది? రోమా రాసిన పత్రిక మూడో అధ్యాయంలో చూడమ్మా, మూడో అధ్యాయం పదో వచనము. రోమా రాసిన పత్రిక,
ఇందును గూర్చి రాయబడినది ఏమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడు దేవుని వెతుకువాడు
ఇందును గూర్చి రాబడిందేమనగా నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, గ్రహించువాడు లేడు, దేవుని వెదకే వారు లేరు. ఇంకా అందరూ త్రోవ తప్పి ఏమైపోయినారంట?
అందరూ త్రోవ తప్పి పనికి
ఆ దేవునికి దూరం అయిపోయినారు. దూరం అయిపోయినటువంటి వారిని మత్తయి సువార్త పదకొండు ఇరవై ప్రకారము ఆయన ఆహ్వానిస్తున్నాడు, నా దగ్గరికి రండి. ఎంత మంచి దేవుడు చూడండి. దూరం అయిపోయినటువంటి వారిని ఆయన ఆహ్వానిస్తున్నాడు. ఆయన దగ్గరికి వస్తే విశ్రాంతి, శాంతి, సమాధానం, సంతోషము అది కొన్ని దినాలు కొంతకాలం కాదు, నిత్యత్వంలో సదాకాలం ఉండేది అని అన్నాడు. లోకం ఇచ్చినట్లుగా నేను ఇవ్వను, నా శాంతిని నీకు అనుగ్రహిస్తున్నా అంటాడు ఆయన. ఆయన శాంతి దాత, ముక్తి దాత, పరలోకానికి మార్గమైన వాడు యేసు ప్రభువారు. ఏదో ఒక కులానికి, ఒక మతానికి, ఒక వర్గానికి, ఒక ప్రాంతానికి, ఒక దేశానికి సంబంధించిన వాడు కాడు. అపోస్తల కార్యం పది ముప్పైలో మనం చూస్తాం, యేసుక్రీస్తు అందరికీ అందరికీ ప్రభు, అందరి కొరకు తన ప్రాణమును పెట్టినాడు. కనుక అంగీకరించగలిగితే ఇచ్చేటువంటి ఆశీర్వాదం చాలా గొప్పది. ఆ రోమీ రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఒకటి వచనం ఏం రాబడింది అక్కడ?
ఇప్పుడు క్రీస్తు
రోమీ రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఒకటి వచనం, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు.
కాబట్టి ఇప్పుడు
అర్థమవుతుందా? క్రీస్తు నందున్న వారికి ఏం లేదంట? శిక్ష లేదు. మరి క్రీస్తు నందు లేకపోతే శిక్ష ఉంటది కదా. మరి ఉన్నావా క్రీస్తు నందు? చెప్పు, ఉన్నావా? యేసుని అంగీకరించినావా? మంచిది. చూడండి, క్రీస్తు నందు ఉంటే శిక్ష లేదు. ఎందుకంటే క్రీస్తుని అంగీకరించిన దాన్ని బట్టి మన శిక్షను ఆయన భరించినాడు. కనుక క్రీస్తుని అంగీకరించకపోతే ఆ శిక్ష నువ్వు నేను భరించాల్సిందే. ఒక రోజు రెండు రోజులుగా యుగ యుగములు పాతాళములో వేదన అది భరించలేడు.
ఆ స్థితి నీకు నాకు తగు, నీకు నాకు ఆన ఆ వద్దని నువ్వు నేను భరించలేవని నీ కొరకే నా కొరకే కలవరలో యేసు ప్రభువారు భరించినాడు. ఎంత మంచిది కూడా చూడండి. కనుక ఆ శిక్ష కొట్టివేయబడాలంటే ఒక చిన్న ప్రార్థన. యేసయ్యా, నన్ను ప్రేమించి లోకానికి వచ్చినవంట, నా కొరకే రక్తం కార్చినవంట, నా కొరకే చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినవంట, ప్రభా నేను పాపిని క్షమించవా అంటే చాలు. ఏమైతే మన పాపాలన్నీ కూడా క్షమించబడతాయి. దాని డబ్బక్కర్లే, చదవక్కర్లే, ఉద్యోగం అక్కర్లే, కులమక్కర్లే, ఏ స్థితిగతులు అక్కర్లే, చిన్న ప్రార్థన అంతే. నేను కూడా అట్లనే ప్రార్థన చేసిన నా పాపం క్షమించమని. క్షమించమన్నా కూడా మన పరిశుద్ధులు పవిత్రమైతే, యథార్థమైతే మన పేరు జీవితం రాయబడతాయి. దేవుని సొత్తుగా దేవుని యొక్క రాజ్యంలోనికి మనకు ప్రవేశం కలుగుతాయి. అలాంటి భాగ్యం ప్రభు అనుగ్రహించాలని లోకానికి వచ్చినాడు. ఈ రీతిగా ప్రభు మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. ప్రార్థన చేస్తున్నాం, మోకరించండి. ప్రార్థన మోకరించిన అందరికీ కళ్ళు మూసుకోండి.
యేసు ప్రభు నీ ప్రేమను బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ దాసుని ద్వారా మీరు మాట్లాడినటువంటి మాటలు, మనుషుల్లో ఇవ్వబడిన మరి ఏ నామంలో రక్షణ లేదు, మీ నామంలో మేము రక్షణ పొందాలని మీరు సెలవిస్తున్నారు తండ్రి. అందుని బట్టి మీకు స్తోత్రాలు. ఈ ప్రయాసం అంతా కూడా తండ్రి వీరి నుంచి మాకు ఏదో లాభం కావాలని కాదు తండ్రి, మా కొరకు భయంకరమైనటువంటి నరకము దాచబడింది తండ్రి. ఆ నరకం నుంచి తప్పించి ఆయన మీరు రాజ్య పరిపాలన చేయబోచుండగా రాజ్యంలో మేము వారసులుగా ఉండాలని మీరు కోరుకుంటున్నారు తండ్రి. మీ దాసులు మాట్లాడినటువంటి మాటలు మీరు పేరు కట్టి పునరుద్ధరించేయండి, ముద్రించండి. ముప్పదంతలు కానీ, అరవదంతలు కానీ, నూరంతలు కానీ ఆయన మీరు ఒక్కరినైనా రక్షించమని కోరి మేము స్తుతిస్తున్నాం తండ్రి. ఏది మీకు అసాధ్యమైన లేదు. ఈ కుటుంబంలో తండ్రి మరి చిన్నికృష్ణ, ఆయన లక్ష్మీ నరసింహ, లక్ష్మీ ప్రసన్న, శ్రీదేవి, మరి వీరి కుటుంబం ద్వారా నీ మాటలు వినిపిస్తున్నాం. మీరు సంతోషంగా ఈ గృహాన్ని నిర్మించుకున్నారు. నిర్మించుకునే విధానం బట్టి నీ గనపరుస్తున్నాం తండ్రి. ఈ గృహం మాత్రమే కాదు తండ్రి, ఇంకా వారు అంచెలంచెలుగా ఎదగడానికి ఈ గృహం ద్వారా ఆశీర్వదించబడడానికి మీరు సహాయం చేయమని కూడా మేము స్తుతిస్తున్నాం తండ్రి. ముఖ్యంగా రక్షించబడడానికి మీరు సహాయం చేయమని, మీరు ఆకర్షిస్తే తప్ప ఎవడు మీ వద్దకు రాడు తండ్రి. మీరు ఆకర్షించకపోతే ఎవడు మీ దగ్గరికి రాలేడు. అయినా మిమ్మల్ని ఆకర్షించమని మేము కోరుచున్నాం. మీ దాసుని మాటలు తండ్రి మీరు ముద్ర వేయండి, బలపరచండి, స్థిరపరచండి, మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధుడైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. పరిశుద్ధ తండ్రి, మరొకసారి నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా, లక్ష్మీ ప్రసన్న తిరిగి సహోదరుడు తిరిగి లాసర్లు శ్రీదేవి గారు అయితే నీకు ఇస్తున్న దైవక తండ్రి చేరవచ్చినటువంటి బిడ్డలు నైనా నీ నామమున మేము కొద్ది మందిగా సమకూర్చబడినాం.
ఈ ఇల్లు ఓపెనింగ్ కార్యక్రమాన్ని బట్టి కొంత నీ మాటలు నీ దాసుడు వినిపించిన ఆశపడుతూ వచ్చినాడు. శత్రువు ఏదో విధానంలో మమ్మల్ని బంధించాలనుకునేది ప్రభువా, నీ ప్రజల క్షేమ కొరకై తీసుకొచ్చినందుకు కొరకై నీకు వందనాలు చెల్లిస్తున్నా. ప్రభా, కొన్ని వాళ్ళు చెప్పగలిగిన మీ ప్రేమను, మీ త్యాగం, మీ ప్రయాగను విన్నారు. ఈ దేశంలో ఉన్న వారితో మీరు మాట్లాడతారండి. నైనా నీ స్వరూపంలో సృజి సృజించబడినటువంటి వారే. ఎవరు ఏ విధం చేత కూడా నష్టపోకూడదని మీ అపారమైనటువంటి ప్రేమ, మీ దయా సంకల్పము కనికరించుము తండ్రి. ఎవరైతే అంతరంగంలో ఒక చిన్న మాట యేసయ్యా నన్ను కరుణించవా, నేను పాపినని అంటూ రాగులతో వచ్చినారో వారిని మీరు స్వీకరించగల దేవుడు. వారి పేర్లు జీవగ్రంథములో రాయబడతాయి, వారు పరసంబంధమైన వారు అవుతారు. తండ్రి దయతో జ్ఞాపకం చేసుకోనండి. స్తోత్రములు దేవా. అంచెలంచెలుగా ఈ యజమానులను కూడా మీరు దీవించి మీరు ఆశీర్వదించండి. వారికి రక్షణ అనుగ్రహించండి, వారి సంతానం రక్షణ అనుగ్రహించండి, వారి ప్రియుల వారిని మీరు దీవించండి, వారి మీద మీ ఆత్మను కుమ్మరించండి, వారిని మీరు ఆకర్షించండి. ప్రభువానికి స్తోత్రం చెల్లిస్తున్నా. ద్వితీయోపదేశ కాండము ఎనిమిదో అధ్యాయంలో వెలుపలికి వెళ్ళిన ఆశీర్వాదం, లోపలికి వచ్చిన ఆశీర్వాదం ప్రభావ మీ బిడ్డలకి అనుగ్రహించండి. నీ మాట వినేటువంటి వారిగా చేయండి, నీ స్వరాన్ని వారు గ్రహించేటువంటి వారిగా చేయండి. స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి. ఇచ్చిన అవకాశం కొరకు వందనాలు. దాసుడు ఎంతో ప్రయాసపడి ఈ చక్కగా నిర్మించినాడు కూడా ఇచ్చిన కృప కొరకే నీకు వందనాలు. పని వారి బట్టి కూడా నీకు వందనాలు. ప్రతి విధమైన కీడు నుంచి అపనిష్టం తప్పించినందుకు బట్టి నీకు వందనాలు. ఈ సందర్భంగా చేరవచ్చిన వారి బంధువులు, స్నేహితులు, పొరుగు వారు, రక్త సంబంధికులు అందరి బట్టి నీకు వందనాలు. అయ్యా, ఎరిగినట్లు చేయి, నీ నామ విశ్వాసం ఉంచినట్లు చేయి, పరలోకానికి మార్గమైన వారు గ్రహించినట్లు చేయి, నీ దయను కోరుతున్నాను. దాసుడు రక్షించుకున్నాడు నుంచి నేటి వారు వారి కొరకై ప్రార్థన చేస్తూనే ఉన్నారు. మీరు ఇచ్చిన వాగ్దానము, నీవు రక్షించబడితే నీ కుటుంబం అంతా రక్షించబడుతానన్నారు. మాట ఇచ్చి నెరవేర్చుటకు సమర్థుడు. వీళ్ళ కొరకై జ్ఞాపకం చేసుకో. పరలోకపు తండ్రి నీకు వందనాలు. అట్లా మా ప్రార్థన అంగీకరించి ఈ చిన్న మాటలు మీరు కట్టి ఫలింప చేయమని, చిన్న హృదయాల్లో ఫలిస్తూ వచ్చిన శత్రువు ఎత్తుకుని పోకుండా చేయమని మా ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అసలు మన పరమ తండ్రి దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని సహవాసము చేరవచ్చిన వారికి, కుటుంబానికి, బంధువులకి, సర్వత్రిక సంఘాలకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము యుగ యుగములో తోడైండును గాక.
ఆమేన్.
ఆమేన్.
క్రీస్తు యేసు మనకీలలో.
నిత్య సమాధానము క్రీస్తు యేసు మనకిలలో నిత్య సమాధానము మద్యపు గోడను కూలద్రోసెను, మద్యపు గోడలు కూలద్రోసెను, నిత్య శాంతిని మనకొసగెన్, నిత్య శాంతిని మనకొసగెన్. సమాధాన గృహంబులోను సమాధాన కర్త స్తోత్రములు, సమాధాన గృహంబులోను సమాధాన కర్త స్తోత్రములు.
అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు.